Good morning once here and good morning Vestige. And today ఒక brand new car opening, Creta top end model 20 lakhs plus. And చాలా హ్యాపీగా ఉంది. ఈ Vestige లో మనం ఇలాంటి ఒక సక్సెస్ తీసుకోవడం చాలా చాలా హ్యాపీ. అండ్ ఈ కార్ అచీవ్ అయిన పర్సన్ గురించి చెప్పాలంటే ఒక గోల్డ్ మెడలిస్ట్ అన్నమాట. చదువుకుంటూ గోల్డ్ మెడలిస్ట్ సంపాదించి బయట మార్కెట్ లో చూస్తే ఎక్కడైనా జాబ్ కి సెర్చ్ చేస్తే జాబ్ రాక ఇబ్బంది పడే సమయంలో the best company Vestige company అనేది పరిచయం అయింది. ఆ పరిచయం అయిన ద్వారా జస్ట్ ఒక 14th month లోనే ఒక Creta top end model car achieve అయిన ఒక great leader Mister Rajasekhar sir, please welcome. Yes, and ఈరోజు మీ యొక్క కార్ లాంచింగ్ ప్రోగ్రామ్ చాలా చాలా అద్భుతం. అండ్ మీ యొక్క టెస్టిమనీ మా వాళ్ళకి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you, thank you so much. నా పేరు రాజశేఖర్ అండి. ప్రాపర్ వచ్చేసరికి నల్లగొండ డిస్ట్రిక్ట్. నేను ఇండస్ట్రీకి రాకముందు ఉస్మానియా యూనివర్సిటీలో మా మాస్టర్ కంప్లీట్ అయింది. ఆ తర్వాత జాబ్ చేసుకుంటూ ఈ ఇన్కమ్ సరిపోవట్లేదు, సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం చాలా సార్లు సెర్చ్ చేశాను. బట్ ఎక్కడ ఇన్కమ్ ఎక్కడ నుంచి చూసినా జాబ్, జాబ్, జాబ్. బట్ నాకు ఏంటంటే నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కొన్ని ప్రొడక్ట్ వాడుకున్నాను. అక్కడి నుంచి నాకు ఇండస్ట్రీ అర్థమైంది. రానున్న రోజుల్లో ఇండియాలో బూమ్ చేయబోయే ఏకైక ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అనేది ఒకటి అర్థమైంది. అప్పటి నుంచి కంటిన్యూస్ గా పార్ట్ టైమ్ గా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని ఫోకస్ చేస్తూ ఈ రోజు with in team Hindustan king maker Riyan foundation and team లో ఈ రోజు విత్ ఇన్ 14 మంత్స్ లోనే నేను ఈ రోజు Hyundai Creta top end car తీసుకోవడం జరిగింది. చాలా చాలా thank you so much. And ఈ రోజు నేను చెప్పబోయేది ఒకటే, చాలా మంది మార్కెట్ లో చాలా మంది ఉన్నారు, టాలెంట్ ఉండి ఏదో ఒకటి వాళ్ళకి ఏంటంటే అవకాశం రాక చాలా మంది వెయిట్ చేస్తున్నారు. వండర్ఫుల్ అవకాశం అండి. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో Vestige is the top one company. మీరు కనుక ఎవరైనా అప్లైన్ మాట ఒక జస్ట్ పైన ఎవరైనా అప్లైన్ ఉంటారో వాళ్ళ మాటలు జస్ట్ ఒక 2, 3, 4 మంత్స్ కంటిన్యూస్ గా విన్నారనుకోండి, 100% నేను కాదు మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఈ కార్లో తిరగవచ్చు. ఇది 100%. ఎందుకంటే మీరు కావాలంటే మీరు ఇండస్ట్రీలో కంపెనీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి. దాదాపు ఇప్పుడు 21 ఇయర్ కంప్లీట్ అయ్యి ఇంకో జస్ట్ 2 మంత్స్ అయితే 22 ఇయర్స్ రన్ అవబోతుంది. 21 ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. ఇలాంటి గొప్ప ఇండస్ట్రీలో మనం నేనున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. రానున్న రోజుల్లో నా టీం తరపు నుంచి 100% విత్ ఇన్ 3 ఇయర్స్ లో 101 కార్ లాంచ్ చేయాలని నా డ్రీమ్ తో ఉంది. 100% అది సాధ్యమవుతుంది. Thank you, thank you so much. ఈ అవకాశం ఇచ్చిన మిస్టర్ సంతోష్ సార్కి చాలా చాలా thanks.
Yes, thank you. And.